నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి, లంజా కొడకా నీ ఏమని దెంగ.
ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నాను మీకు. అదేంటంటే, ఏదైనా సరే మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు కస్టమరే దేవుళ్ళు అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళ బిజినెస్ మాత్రం 3 పువ్వులు 6 కాయలుగా అవుతుంది, మనం చూస్తున్నాం కదా. సో మరి ఇక్కడ ఏంది, మరి మనం ముగ్గురు అమ్మాయిల ఫోటో చేసినాం, ఏంది వీళ్ళు అని అనుకుంటున్నారా? అయితే ఏంటంటే ఈమె ramyagopal అనే అమ్మాయి. ఈ అమ్మాయి పెద్ద అనుకుంటా, వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు. సో వీళ్ళు ఒక పిక్కల్స్, alekyapicckels అని చెప్పేసి స్టార్ట్ చేసి ఒక బిజినెస్ అయితే దాంట్లో మటన్, చికెన్ పికిల్స్ అనేటివి ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టిన వాళ్ళకి అమ్ముతూ ఉంటారు అన్నట్టు వీళ్ళు. సో ఈ అమ్మాయి ramyagopal, ఈ అమ్మాయి హాట్ హాట్ వీడియోలు అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంటాయి. అబ్బాయిలు అయితే కరువు బ్యాచ్లో ఉన్న వాళ్ళంతా లైకులు కొట్టి కామెంట్లు కూడా పెడతా ఉంటారు టూ మచ్గా. ఈమెకు దాదాపు 6 లక్షల ఫాలోవర్స్ అయితే ఉన్నారు ఇన్స్టాలో. మరి ఈమె అంత బాగానే ఉంది, మరి ఏంటిది మరి వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే బిజినెస్ అయితే బాగానే చేస్తున్నారు, ఆన్లైన్లో ఆ పిక్కల్స్ అమ్ముతూ ఉన్నారు. అయితే ఏంటంటే అంత బాగానే ఉంది, పిక్కల్స్ అమ్మేంత వరకు అయితే బాగానే ఉంది. కానీ ఒక కస్టమర్ని ఘోరంగా హర్ట్ చేసిర్రు. ఎంత హర్ట్ చేసిర్రు అంటే అంత హర్ట్ చేసిర్రు. సో వీళ్ళు ఒక నంబర్ ఉంటుంది అన్నట్టు, ఆ నంబర్కి మనం వాట్సాప్ కనుక చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు, ఆర్డర్స్ తీసుకుంటారు, పేమెంట్ అవ్వగానే వాళ్ళు పార్సల్ కూడా పంపించడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ నంబర్కి అతను it is so expensive అని చెప్పేసి పెట్టిండు అన్నట్టు. అంటే వాళ్ళు పెట్టిన ప్రైస్ లిస్ట్ ఉంటుంది కదా, ఆ ప్రైస్ లిస్ట్కి ఏంటంటే రేట్ అనేది ఎక్కువైనట్టు అనిపిస్తుంది అని చెప్పేసి తను అన్నాడు. అన్న తర్వాత ఒక్కసారిగా ఆ అమ్మాయికి ఎంత కోపం వచ్చిందో తెలియదు కానీ అసలు వింటే మీరు కూడా షాక్ అవుతారు. ఒక్కసారి వినండి.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడి దింగుద్ది కాబట్టి, నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి దింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి, లంజా కొడకా నీ ఏమని దెంగ.
చూసిర్రు కదా. అంటే ఈ అమ్మాయి ఇతన్ని ఏమంటుంది అంటే ఎక్స్పెన్సివ్ ఉందా, నువ్వు ఈ పిక్కల్సే కొనలేని ఓడివి, పెళ్ళానికి బంగారం ఏం కొనిస్తావురా అని చెప్పేసి లం కొడక అని చెప్పేసి తిట్టింది. నీ అమ్మ అని చెప్పేసి గలీజ్ మాటలు తిడుతున్నది. అసలు ఈ అమ్మాయి అసలు ఏంటిది అంటే ఒక కస్టమర్ని కస్టమర్ లాగా ట్రీట్ చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టింది. ఆ అబ్బాయి ఈ డీటెయిల్స్ని ఇన్స్టాలో చాలామందికి షేర్ చేసిండు, పంపిస్తుండు కూడా. సో నాకు అవమానం జరిగింది, అమ్మాయిలు నన్ను తీవ్రంగా అవమానించిర్రు, నేను ప్రైజ్ అడిగాను ఎక్స్పెన్సివ్ అని పెట్టడం వల్ల ఆ అమ్మాయి నన్ను బండ బూతులు తిట్టింది, నీ పెళ్ళాం ఇంకెవరితో లేచిపోతుందిరా, నువ్వు సంపాదించడం నేర్చుకో ఫస్ట్, పిక్కల్సే కొనలేకపోతున్నావు నువ్వు, దాని బంగారం ఏం కొనిపెడతావురా అని చెప్పేసి పచ్చి బూతులు తిట్టింది నన్ను అని చెప్పేసి అందరు యూట్యూబర్లకైతే చెప్పిండు. ప్రజెంట్ వాళ్ళు ఏదైతే వాయిస్ మెసేజ్ పెట్టిర్రో అది సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. సో ఈ దెబ్బతో ఇలా బిజినెస్ ఉంటుందా?
ఉండదు, అంతే ఇంకా అది ఆల్మోస్ట్ ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది, ఢమాల్ మని ఉండొచ్చు. ఇంకా ఆ పిక్కల్స్ ముష్టి పిక్కల్ని దీన్నే కొనలేకపోతున్నావు అని చెప్పేసి. అయితే ఏంటంటే ఫైనల్గా ఈమె ఒకటి క్లియర్గా తెలుసుకుంది ఏంటంటే ముష్టి పిక్కలని. ఆ ముష్టి పిక్కల్ని అసలు ఎవడైనా కొంటున్నాడా? ఒకటి కరువు బ్యాచ్లో ఉన్న వాళ్ళు ఏమైనా బుక్ చేసుకుంటారేమో మరి ఆ పిల్ల చెప్పేది విని. సో ముఖం చూస్తే ముద్దుగా ఉంది, గుణం చూస్తే దరిద్రంగా ఉంది, ఇది మాత్రం నిజం. సో ఇలాంటి అమ్మాయిలతో కొంచెం జాగ్రత్తగానే ఉండండి. సో ఇంకోటి ఏంటంటే బిజినెస్ ఎప్పుడైనా సరే ఒకటి మన మార్కెట్లోకి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేగాని పిల్లపు ఏషాలు వేసి బిజినెస్ని చెడదొబ్బుకున్నారు వీళ్ళు. 100% అదే జరిగింది. ఎందుకంటే నిబ్బా కదా, నిబ్బా ఏజ్ కాబట్టి ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఒక కస్టమర్ క్వశ్చన్, ఒక కస్టమర్ ఎక్స్పెన్సివ్ అన్నందుకే బండబూతులు తిడితే మీరేం బిజినెస్ రన్ చేస్తారు? మీరు ఇన్స్టాలో ఇంకా ఆ వీడియోలు చేయడానికి పనికొస్తారు అని చెప్పేసి ప్రతి ఒక్కడు గట్టిగా తిడుతున్నాడు. నేను ఆ స్క్రీన్ షాట్ కూడా పెడతా, ఒకసారి చూడండి, మీరు నవ్వుకుంటారు అన్నారు. ఒక్కొక్కడు ఏమంటారు ఆ స్క్రీన్ షాట్లలో, కామెంట్స్లలో. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు. బయట అనేది పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఏదైనా సరే మనము ఒక కస్టమరు ఒకటి కొనాలంటే ఆలోచిస్తాడు, దానికి వర్తుందా లేదా అనేది అడుగుతాడు, ఒకటికి రెండు సార్లు అడుగుతాడు. చెప్పేంత ఓపిక ఉన్నప్పుడే ఆ బిజినెస్ అనేది రన్ చేయాలి, పెట్టాలి. అంతేగాని క్వశ్చన్స్ అడిగినంత మాత్రాన, ప్రైస్ అడిగినంత మాత్రాన, రేట్ ఎక్కువ ఉందన్నంత మాత్రాన పచ్చి బూతులు తిట్టడానికి హక్కు ఎవరిచ్చారు నీకు? ఫస్ట్ ఏంటంటే వీళ్ళ మీద కేసు పెట్టాలి. ఎవరైతే తిట్లు తిన్నాడో ఆ అబ్బాయి ప్రజెంట్ ట్రెండింగ్ చేసిండు, ఈ ప్రజెంట్ ఇది జరిగిందైతే. కానీ తను కోర్టులోనో ఏదో ఒక దగ్గర కేసు పెడితే ఇంకా వాళ్ళకి అప్పుడు తెలుస్తుంది ఏదే. కానీ ఇప్పటికైనా పోయింది ఏం లేదు. తను ఏం చెప్తున్నాడంటే, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, నాకు క్షమాపణలు చెప్పాలి, నాకు క్షమాపణలు చెప్తే నేను ఊరుకుంటా, ఎందుకంటే మా అమ్మని కూడా తిట్టింది, లం కొడక అని చెప్పేసి తిట్టింది, నాకు క్షమాపణలు చెప్తే నేను ఊరుకుంటా, లేదా దీన్ని ట్రెండింగ్ చేస్తా, ట్రెండింగ్ చేసి ఇంక పైన కేసు కూడా పెడతా అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇచ్చిండంట ఆ అబ్బాయి. సో మరి చూడండి, మరి ఎవరికైనా సరే హట్ అవుతారు కదా, తల్లి తల్లే కదా. మన దగ్గరకు వచ్చినంత వరకు కొంచెం ఊకుంటాం, కానీ తల్లిని అన్నాడంటే ఎవడైనా ఊకుంటాడా? ఎంత దూరమైనా తెగిస్తాడు. సో అదే ఇప్పుడు ప్రజెంట్ అయితే జరగబోతుంది. మరి ఈ ramyagopal ఈ అమ్మాయి మరి ఏం చేస్తుందో చూద్దాం. ఈ అమ్మాయి మరి పక్కనున్న అమ్మాయి ఎవరు తిట్టిన అనేది క్లారిటీ అయితే లేదు, కానీ పచ్చిబూతులు అయితే తిట్టినట్టు తెలుస్తుంది క్లియర్గా. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇప్పటికే ఈ అమ్మాయి చాలా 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 ఫేమస్ కదా. ఫేమస్ అంటే గ్లామర్ ఉలకబోస్తూ ఉంది, ఆటోమేటిక్గా ఫేమస్ అయిపోయారు అబ్బా, అంతే ఏం లేదు. ఆడ ఫాలోవర్స్ను పెంచుకోవడానికి ఇది చీప్ ట్రిక్. అబ్బాయిలు ఉన్నంత కాలం ఇలాంటి అమ్మాయిల వీడియోలు అయితే నడుస్తూనే ఉంటాయి, సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటారు అన్నట్టు. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి వాటికి మ్యాక్సిమం దూరంగా ఉండండి. ఇలాంటి చెత్త వీడియోలు చూసి మైండ్ అది అవడం తప్ప ఏమైనా ఉందా? స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, మీరు అనుకున్న సాధించండి. అంతేగాని ఆ వీడియోలు చూసి, ఆ చెత్త వీడియోలు చూసి ఆమె మీద పిక్కిలు తయారు చేసిందంటే నువ్వు ఎక్స్పెన్సివ్ అడగడము, పిల్లతో బూతులు తిట్టించుకోవడం అవసరమా?
సరే ఓవరాల్ పోనీ ఇంక అంతా పోనీ అని క్షమాపణలు చెప్తే కానీ వదలమని చెప్పేసి అయితే చాలామంది అంటున్నారు. ఈ అమ్మాయి ఆ అబ్బాయి అయితే నిజంగా చాలా వార్నింగ్ ఇచ్చిండు, మా అమ్మని అన్నది అన్న అని చెప్పేసి అంటున్నాడు. సో వీలైనంత తొందరగా క్షమాపణలు చెప్పు ramyagopal, నీ ఏదైతే ఇన్స్టాలో ఉందో అందులో ఒక పోస్ట్ పడి, లేకపోతే ఇంకా నువ్వు పిక్కల్స్ ఒక్కటి కూడా, ఒక్కటంటే ఒకటి ఆన్లైన్లో ఒక్క ముష్టి పిక్కెల్ కూడా అమ్మలేవు, ఎందుకు అనవసరంగా మీది తెచ్చుకుంటారు. కాబట్టి క్షమాపణలు చెప్పి క్లోజ్ చేసేసేయండి మ్యాటర్ ఇక్కడితో. లేకపోతే ట్రెండింగ్ ప్రజెంట్ వచ్చేసి ట్రెండింగ్గా జరుగుతుంది ఇది. మీరు ఏదైతే ఆ బూతులు తిట్టిరో అవన్నీ, సో ఆ బూతులతో ఇంకా ఇంకా ఏమైనా జరగవచ్చు, డ్యామేజ్ ఇంకెక్కువనే అవుతుంది, మీ బిజినెస్కి డ్యామేజ్ అవుతుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు అమ్ముతా ఉన్నారు కదా పిక్కల్స్ అనేటోడు, కొత్త వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఆ తిట్టిన పదాలు అవన్నీ ఆ అబ్బాయికి ఫోన్కి వెళ్ళిపోయినాయి, వాయిస్ కాల్ అన్నీ ఆ అబ్బాయికి దాంట్లో సేవ్ అయిపోయినాయి. సో ఆ అబ్బాయి వేరే వాళ్ళకి ఇస్తున్నాడు ఆ వీడియోలని. ప్రజెంట్ ఇదే ఇన్స్టాగ్రామ్లో కూడా ట్రెండ్ అవుతున్నాయి. సో మీరు ఏం చేయాలి, దీన్ని కట్ చేయాలంటే అతని క్షమాపణలు పెట్టండి. అతను ఆ నెంబర్కి, ఆ మొబైల్ నెంబర్ అతను ఉంది కదా, సో సారీ క్షమించండి అనుకోకుండా ఇట్లా జరిగింది, ఏదో ఫ్రస్ట్రేషన్లో మాట్లాడమని ఏదో ఒకటి చెప్పండి. లేకపోతే అది ఏదైతే మెసేజెస్ కాల్ వాయిస్ ఉన్నాయో అవన్నీ మిగతా వాళ్ళకి ఇచ్చిండు, ఆల్రెడీ ఇచ్చిండు, ట్రెండ్ అవుతున్నాయి. సో ఇంకా మీరు బిజినెస్ కూడా చేసుకోలేరు. ఇప్పుడనే కాదు, ఇంకా పెద్ద బిజినెస్ ఏదైనా పెట్టినా కూడా మీకు పేషెన్సీ లేకపోతే ఎలాంటి బిజినెస్ పెట్టినా కూడా మీరు ఉండలేరు. నేను రాసిస్తా అంతే. మీరు ఏంటంటే ఎంతసేపు డాన్సులు చేసుకోవడానికి, అందం చూపించుకోవడానికి, షార్ట్స్ అవి ఇంత ఇక్కడి వరకే ఉంటారు. ఒక బిజినెస్ పెట్టాలంటే ఓపిక ఉండాలి, కస్టమర్ ఎన్ని క్వశ్చన్లు అడిగినా కూడా ఆన్సర్ చేసేటట్టు ఉండాలి. ఎంతో ఓపికతో ఉంటేనే బిజినెస్ అనేది రన్ చేయండి, లేదా మూసి పడేసి అంతే. దానివల్ల వచ్చే ఉరిగేది ఏం లేదు. మీకు ఎలాగో యూట్యూబ్ నుంచి ఫేస్బుక్ ఇన్స్టా నుంచి ఎంతో కొంత డబ్బులు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి కాబట్టి అవి చేసుకోండి. అంతేగాని ఎదుటోళ్ళని హర్ట్ చేసే హక్కు మీకు లేదు. ఫస్ట్ మాత్రం ఇది గుర్తుపెట్టుకోండి. క్షమాపణలు ఎప్పుడు చెప్తారని చెప్పేసి నేను కూడా వెయిట్ చేస్తున్నా, చాలామంది కూడా అడుగుతున్నారు. సో వాళ్ళకి ఏం ఆన్సర్ ఇస్తారనేది ఇవ్వండి తొందరలో. జై హింద్.